ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. గత నవంబర్ మాసం 25వ తారీఖు మొదలుకొని మరి ఇప్పటి వరకు కూడా ప్రపంచమంతా క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని అంటుతూ ప్రపంచమంతా కూడా ఈ క్రిస్మస్ పండుగను చాలా గొప్ప పర్వదినంగా జరుపుకుంటున్నారు. మానవాళికి క్రిస్మస్ పండుగ చాలా సంతోషకరంగా వారి యొక్క భౌతిక సంబంధమైన విధానంలో, లోకంలో చాలా గొప్పదైన విధానంలో మరి వారు జరుపుకుంటున్నట్లుగా మనం చూడగలం. క్రిస్మస్ పండుగ రావాల్సిన అవసరత, క్రిస్మస్ ఎందుకు వచ్చింది, క్రిస్మస్ మనకు ఏం తెచ్చిందని కొద్ది నిమిషాలు మీ అందరితో కూడా చాలా క్లుప్తంగా పంచుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. మానవుడు లోకంలో ఏ కార్యం జరిగినా మన మొబైల్ ఫోన్స్లో లేకపోతే మనకు ప్రత్యక్షంగానో చాలా సాధారణంగా చెప్పేటువంటి మాట happy birthday, happy anniversary, happy marriage day. అలాగే క్రిస్మస్ పండుగ సందర్భంగా happy Christmas, happy Christmas, merry Christmas, joyful Christmas ఇలాంటి అనేకమైన పదాలతో మానవులు క్రిస్మస్ పండుగను జరుపుతున్నట్లుగా మనము అన్ని స్థలాల్లో కూడా చూడగలం. క్రిస్మస్ పండుగకు ముందుగా మన మొబైల్ ఫోన్ ఓపెన్ చేసినట్లయితే వాటి నిండా కూడా ఎలాంటి సందేశాలు వస్తాయంటే హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. నిజంగా క్రిస్మస్ మానవుని జీవితంలో సంతోషాన్ని తెచ్చిందా? క్రిస్మస్ మానవుల జీవితాల్లో సంతోషం తీసుకొచ్చినట్లయితే ఎలాంటి సంతోషం తీసుకొచ్చిందో మరి మనము చాలా సంక్షిప్తంగా కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈ సందర్భంగా దేవుని వాక్యంలో నుండి ఒక మాట నేను మీకు చదివి వినిపించాలని కోరుతూ ఉంటున్నాను.
లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. యేసు ప్రభువారు పుట్టిన సందర్భంగా పరలోకం నుండి దేవదూత మానవాళికి అందించినటువంటి సంతోషము మహా సంతోషకరం. ఇది కేవలం సంతోషకరమైనది కాదు, కానీ మహా సంతోషకరమైనటువంటి వర్తమానం అనేటువంటి మాట. మానవుడు లోకంలో అనేకమైన విధములుగా మానవుడు తాను సంతోషాన్ని పొందాలని, సంతోషాన్ని అనుభవించాలని, సంతోషాన్ని పొందాలని అనేకమైన ప్రయత్నాలు మానవుడు తనదైన శైలిలో, తనదైన తరహాలో మానవుడు అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనం చూడగలం. ఎలాంటి ప్రయత్నాలు మానవుడు చేస్తున్నాడు, ఏ ప్రయత్నాల ద్వారా మానవుడు చేస్తున్నాడో ఆ ప్రయత్నాల ద్వారా మానవుడు సఫలీకృతం కాగలుగుతున్నాడా అనేది నేను ఈ సందర్భంగా ఒక 5 మంది ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఒక ఐదుగురిని ఎంచుకున్నాను. ఈ 5 మంది వారు ఎంచుకున్నటువంటి ఆ మార్గం ద్వారా, వారు ఎంచుకున్నటువంటి ఆ ఎంపిక ద్వారా నిజమైన సంతోషాన్ని వారు పొందగలిగారా? అందుకే నేను is Christmas joyful, Christmas అనేది నిజంగా సంతోషకరమైందా? అందుకే క్రింది భాగంలో నేను ఎంచుకున్న మరి అక్కడ మనం చూడగలం, is Christmas joyful క్రింద నేను రాస్తూ చూపిస్తూ వచ్చాను. ఎస్, గ్రేట్ జాయ్, అవును మహా సంతోషకరమనే మాట మనకు మన యొక్క తెరపైన మనం చూడగలం. ఎలాగూ ఇది మహా సంతోషకరమైంది. ఆ రాత్రి దూత ప్రకటించారు, ఇదిగో ఇది ఒక్కరికి కాదు, ఒక దేశానికి, ఒక కులానికి, ఒక మతానికి, లేకపోతే ఏ ఒక్క జనాంగానికో, లేకపోతే ఒక జనానికో కాదు, కానీ భూమిపైనున్న మానవులందరికీ. అందుకే దూత ప్రకటించినట్లుగా ఇది ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరము. మానవుడు సంతోషం పొందాలని ఆశిస్తున్నాడు. మానవుడు ఎలాంటి సంతోషం పొందాలనుకుంటా అంటే మహా సంతోషం. అందుకే మనం చాలా యాడ్స్ చూస్తాం. ఆ యాడ్స్లో ఏ దిల్ మాంగే మోర్, ఈ హృదయానికి సరిపోవట్లేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా సంతోషం కావాలని మానవుడు కోరుకుంటున్నాడు. ఇలాంటి మహా సంతోషము ఎక్కడి నుండి వస్తుంది, ఎవరు ఇవ్వగలరు అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. అందుకే నేను ఎంచుకున్నటువంటి ఈ మొదటి వ్యక్తి, రెండవ ప్రపంచ యుద్ధం చాలా ముమ్మరంగా జరిగే సందర్భంలో ఈ వ్యక్తి చాలా ప్రముఖమైన పాత్ర పోషించినట్లుగా చూడగలం. ఆయన పేరే ఎలన్ మ్యాథిసన్ అనేటువంటి పేరు. ఈయన ప్రపంచము రెండవ ప్రపంచ యుద్ధంలో గడగడలాడిపోతుంది, ప్రపంచమంతా రెండుగా చీలిపోయింది. ప్రపంచము రెండుగా చీలిపోయినప్పుడు ఈ ఎలన్ మ్యాథిసన్ ట్యూరింగ్ అనే వ్యక్తి ఈ రెండవ ప్రపంచ యుద్ధాన్ని తాను ఆపగలిగాడు. ఎలాగ ఆపగలిగాడంటే, అలైస్ వారు ఒకవైపు, యాక్సిస్ వారు ఇంకొక వైపు, జర్మనీ వారు పంపేటువంటి సాంకేతిక పరిజ్ఞానానికి ఇంగ్లాండ్ వారు, అమెరికా వారు తట్టుకోలేకపోయారు. ఇంగ్లాండ్, అమెరికా వారు ఆ పరిజ్ఞానాన్ని ఛేదించలేకపోయారు. అప్పుడు వారికి కనిపించిన ఒక వ్యక్తి ఈ ఎలన్ ట్యూరింగ్ అనే వ్యక్తి. 1945 సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధం చాలా ముమ్మరంగా జరిగే సందర్భంగా మరి జర్మనీ వారు పంపించే సాంకేతిక జ్ఞానం మరి ఛేదించడానికి, దాన్ని డీకోడ్ చేయడానికి ఎవరు కనిపించలేదు. అప్పుడు వారికి కనిపించిన ఈ వ్యక్తి ఇంగ్లాండ్ దేశంలో పుట్టినటువంటి అలన్ ట్యూరింగ్, గొప్ప మ్యాథమెటిషియన్, గొప్ప శాస్త్రవేత్త, చాలా సాంకేతిక పరిజ్ఞానం కలిగిన వ్యక్తి. ఆయన చేయగలిగిన కార్యం ఏంటంటే, జర్మనీ వారు పంపించేటువంటి ఆ యొక్క నావిక యుద్ధంలో వారు పంపించేటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా కొద్ది నిమిషాల్లో దాన్ని డీకోడ్ చేయగలిగాడు, దాన్ని ఛేదించగలిగాడు. అమెరికా, రష్యా వారికి, అలాగే ఇంగ్లాండ్ వారికి, ఫ్రాన్స్ వారికి ఈ సమాచారం ఇచ్చారు. రెండవ ప్రపంచ యుద్ధం ముగియడానికి తాను చాలా ప్రధానమైన పాత్ర పోషించాడు. ఆ వ్యక్తే అలెన్ మేథిసన్ ట్యూరింగ్, ఇంగ్లాండ్ దేశంలో పుట్టిన వ్యక్తి. ఈనాడు మన చేతుల్లో ఉన్నటువంటి కంప్యూటర్స్, ఈనాడు మనం వాడేటువంటి ఆండ్రాయిడ్ ఫోన్స్కు ఆయన పితామహుడు. He is father of computers. అంత గొప్ప శాస్త్రవేత్త, అంత గొప్ప జ్ఞానం కలిగిన వాడు. తను ప్రపంచ యుద్ధాన్నంతా తను ఆపగలిగాడు. దానివల్ల సాంకేతిక పరిజ్ఞానము, శాస్త్రం ద్వారా సంతోషం పొందాలని ఆశించాడు. కానీ ఒకరోజు వచ్చింది తన జీవితంలో, తాను కూర్చున్నాడు, ఒక ఉత్తరం రాయడం మొదలుపెట్టాడు. నేను ప్రపంచ యుద్ధాన్ని ఆపగలిగాను, సాంకేతిక పరిజ్ఞానం ఇవ్వగలిగాను, అన్నీ చేయగలిగాను, కానీ నా జీవితంలో నిజమైన శాంతి, నా జీవితంలో నిజమైన సంతోషం నాకు లేదు అనేటువంటి మాటతో తాను ఉత్తరం రాయడం ముగించేటప్పటికీ ఒక యాపిల్ పండు తీసుకున్నాడు, దానికి సైనైడ్ పూసుకున్నాడు, దానితో తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఆయన యుద్ధాన్ని ఆపగలిగాడు, కానీ తన హృదయంలో ఉన్నటువంటి అశాంతి, తన హృదయంలో సంతోషం లేనటువంటి ప్రకంపనలు తాను మానుకోలేకపోయాడు, వాటిని తగ్గించుకోలేకపోయాడు. కనుకనే మానవుని యొక్క సాంకేతిక పరిజ్ఞానము, మానవుని యొక్క శాస్త్రము మానవునికి సంతోషాన్ని ఇవ్వలేకపోతుంది. అందుకే యేసు ప్రభువారు మానవాకారముతో మానవునికి గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఇవ్వడానికి ఆయన మానవుడిగా భూమిపైకి వచ్చాడు. ఆయన దివి నుండి భూమికి అవతరించిన అవతారంగా వచ్చాడు. అదే క్రిస్మస్ పర్వదినం. ఈ వ్యక్తి తన జీవితంలో ఆ సంతోషాన్ని, ఆ శాంతిని పొందాలనుకుని తాను పొందలేని వాడుగా అయిపోయాడు. నేను ఇక్కడ ఎంచుకున్నటువంటి రెండో వ్యక్తి, ఆయన ప్రపంచ ప్రఖ్యాతి చెందినవాడు, మన భారతీయుడు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాఫీ ఉత్పత్తిదారులకు ఆయన పేరే విజి సిద్ధార్థ హెగ్దే. తాను కర్ణాటకలో పుట్టాడు. ముంబై మహానగరంలో ఐఐటి తాను పట్టా పొందాడు. కేవలం 6-7 లక్షలతో తాను తిరిగి కర్ణాటక ప్రాంతంలో తాను ఒక వ్యాపారం ప్రారంభించాడు. కాఫీ ఉత్పత్తుల్లో నేను ప్రథమ స్థానంలో ఉండాలి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా కేఫ్ కాఫీ డే అనే చాలా మధురమైనటువంటి మంచి సువాసన ఇచ్చేటువంటి కాఫీ ఈ విజి సిద్ధార్థ హెగ్దే ప్రారంభించినవి. ఆయన ఎన్నుకున్న మార్గం ఏంటంటే, తాను ఒక పారిశ్రామికవేత్తగా తాను అనేకులకు మరి అనేకులకు జీవనోపాధి కల్పించి వాటి ద్వారా తాను సంతోషాన్ని పొందాలనుకున్నాడు. తన సంస్థలను మరి ప్రపంచవ్యాప్తంగా తాను విస్తరించగలిగాడు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎస్ఎం కృష్ణ తన అల్లుడు కాగలిగాడు. మామగారు ముఖ్యమంత్రి, తన యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటూ పోయాడు. ప్రపంచమంతా విస్తరించడానికి అనేకమైన ప్రయత్నాలు చేశాడు. ఒకరోజు వచ్చింది, ఆయన తన డ్రైవర్ని పిలిచాడు, రా మనం వెళ్ళిపోదాము, ఇదిగో నేత్రావతి నది అవతలకు దాటుదామని. నేత్రావతి నది దగ్గర వచ్చేటప్పటికి డ్రైవర్ చెప్పాడు, నువ్వు కారులో వెళ్ళు, నేను ఈ నది మీద నడుచుకుంటూ వస్తానని. డ్రైవర్ వెళ్ళిపోయాడు. తాను ఆ యొక్క బ్రిడ్జ్ పైకి ఎక్కాడు. ఆ వారధి పై నుంచి నేత్రావతి నదిలో దూకిపోయాడు. 36 గంటల తర్వాత శవమై తేలాడు. మొదటి వ్యక్తి అలన్ ట్యూరింగ్ వ్యక్తి, సాంకేతిక పరిజ్ఞానం తనకు సంతోషం ఇవ్వలేకపోయింది. రెండో వ్యక్తి విజి సిద్ధార్థ హెగ్డే తన జీవితంలో తాను ఎంచుకున్నటువంటి అదిగో మరి పారిశ్రామికవేత్తగా నేను అనేకులకు మరి గొప్ప మరి జీవనోపాధి ఇచ్చి దాని ద్వారా సంతోషం పొందాలి, డబ్బు సంపాదించాలి, అంతేకాదు అనేకుల జీవితాల్లో వెలుగు చూడాలి, అనేక జీవితాలు అనేకుల యొక్క ముఖంలో ఆనందం చూడాలనుకున్న వ్యక్తి ఆఖరికి తన జీవితంలో తాను ఆనందం పొందలేని వాడుగా వెళ్ళిపోయాడు. వింటున్నటువంటి ప్రియమైన శ్రోతలారా, వింటున్నటువంటి ప్రియ స్నేహితులారా, మానవునికి సాంకేతిక పరిజ్ఞానము శాంతి ఇవ్వలేకపోతుంది. మానవుడు ఒక పారిశ్రామికవేత్తగా గొప్ప స్థానంలో పేరు ప్రఖ్యాతుల ద్వారా మానవుడు సంతోషాన్ని పొందలేకపోతున్నాడు. అందుకే యేసు ప్రభువారే మానవాకారంతో మానవుని దర్శించడానికి, మానవుని చూడడానికి, మానవుని దగ్గరకు ఉండడానికి, మానవునితో తను సదాకాలం జీవించడానికే యేసు ప్రభువారు దిగి వచ్చాడు. అదే క్రిస్మస్ పండుగ దినము, అదే క్రిస్మస్ పర్వదినం. నేను ఎంచుకున్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి తెరపైనటువంటి మూడో వ్యక్తి స్టీవ్ జాబ్స్. చాలామంది మన చేతుల్లో, చాలామంది మనము యాపిల్ ఫోన్స్ వాడుతున్నాం. ఈ యాపిల్ ఫోన్స్కు ఆయన కో ఫౌండర్. తన జీవితంలో ఒక చరమాంకంకి వచ్చినప్పుడు విస్తారంగా డబ్బు సంపాదించాడు. కావలసినంత డబ్బు ఉంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ డబ్బు నాకున్న జబ్బును తీసివేయలేకపోయింది. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో ఆయన మరణ పడక మీద వెళ్ళినప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, డబ్బు నాకు సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. సాంకేతిక పరిజ్ఞానం, పేరు ప్రఖ్యాతలు, అనేకులకు జీవనోపాధి కల్పించటం ఒక పారిశ్రామికవేత్తగా. మూడవదిగా మరి స్టీవ్ జాబ్స్ తను ఎంత డాలర్స్ ఆఫ్ రూపీస్, లక్షలాది డాలర్స్ తాను సంపాదించగలిగాడు. కానీ తన హృదయంలో నిజమైన శాంతిని, సంతోషాన్ని తాను పొందలేకపోయాడు. ఆయన చివరికి చెప్పిన మాట, money cannot buy the happiness. డబ్బు మనకు సంతోషాన్ని ఇవ్వలేదన్నటువంటి గొప్ప సత్యాన్ని తాను ఎరిగిన వాడుగా తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకొని ఈ లోకం నుండి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో చనిపోయి తాను లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాడుగా ఉంటున్నాడు. నాలుగో వ్యక్తి, ఈ తెరపైన మీరు చూస్తున్నటువంటి వ్యక్తి, ఆయన పేరు నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు, మైకేల్ జాక్సన్. 5 ఏళ్ల ప్రాయంలో పాటలు పాడడం ప్రారంభించాడు. 5 ఏళ్ల ప్రాయంలో మరి ప్రపంచాన్ని ఉర్రూ తొలగించడానికి నాంది ప్రస్తావన పలికినటువంటి వ్యక్తి. 10 ఏళ్ళప్పుడు పాటలు పాడడం ప్రారంభించాడు. 13 పాటలు ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పాటలు.
డేంజరస్ అనే పాట యువతను ఉర్రూతలూగించింది. ఈయన 2007 ఎకరాల్లో ఒక ఎస్టేట్ నిర్మించుకున్నాడు. దాదాపు 100 మంది పైగా డాక్టర్స్ ఎప్పుడు తన ఇంటి ప్రాంగణం చుట్టూ ఉండేవారు. నేను చనిపోకూడదు. తను మాదక ద్రవ్యాలు, తను ఎంచుకున్న మార్గము, తను ఎంచుకున్నటువంటి సంగీతము, తను ఎంచుకున్నటువంటి నాట్యము తన జీవితానికి నిజమైన శాంతి, సంతోషము, సమాధానం ఇవ్వలేకపోయాయి. ఒకరోజు వచ్చింది, నేను నిద్రపోలేకపోతున్నాను, నాకు నిద్రనివ్వగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? డాక్టర్స్ చుట్టూ ఏర్పాటు చేసుకున్నాడు. డాక్టర్స్ తన చుట్టూ ఉంచుకున్నాడు. ప్రతిరోజు నేను ఒక అనస్థీషియా డాక్టర్గా చాలామందికి ఒక ఇంజెక్షన్ ఇస్తాను, ప్రొపోఫాల్ అని. అలాంటి ఇంజెక్షన్తో ప్రతిరోజు నిద్రపోయేవాడు. ఒకరోజు డాక్టర్ గారిని పిలిచాడు. డాక్టర్ గారు ఆ ఇంజెక్షన్ ఇచ్చారు. అలాగే నిద్రలోనే తను చనిపోయాడు. తనకున్న 2700 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఎస్టేట్, డాక్టర్స్ ఎవ్వరూ తను బ్రతికించలేకపోయారు. తను నేర్చుకున్నటువంటి పాటలు తను ప్రపంచాన్ని అందరినీ కూడా మైమరిపించాడు. ప్రపంచానికంతా సంతోషం పంచాను అనుకున్నాడు. కానీ తన జీవితంలో తను పాడిన పాటల వలన మూన్ వాక్ అనే పాట యువతను ఉర్రూ తొలగించింది. ఆయన చనిపోయిన రోజు ప్రపంచమంతా ఇంటర్నెట్ క్రాష్ అయిపోయింది. ట్రోలింగ్స్, విపరీతమైన trollings. Pop of king, pop సామ్రాజ్యానికి ఆయన రారాజుగా ఉన్నాడు. తన జీవితంలో నిజమైన సంతోషాన్ని తాను పొందలేకపోయాడు. చివరిగా నేను ఎంచుకున్నటువంటి ఈ వ్యక్తి మీకందరికీ చాలామందికి మరి బాగా ఎరిగినటువంటి వ్యక్తి. ముంబై మహానగరంలో జన్మించింది. 16 ఏళ్లకే సినిమా ప్రపంచంలో ఆమె పేరు ప్రఖ్యాతులు పొందింది. ఒక సంవత్సరానికి ఏ అగ్రనటి కూడా చేయలేనన్ని చిత్రాలు ఒప్పుకొనింది. తెలుగు చిత్ర పరిశ్రమలోకి వచ్చింది, తమిళ చిత్ర పరిశ్రమలోకి వెళ్ళింది, అటు ముంబై నగరంలో అక్కడ కూడా బాలీవుడ్లో కూడా వెలుగొందింది. 19 సంవత్సరాలకు తనున్నటువంటి ఫ్లాట్లో 5వ భాగంలో కూర్చొని తను త్రాగుతూ క్రింద పడిపోయి అర్ధాంతరంగా చనిపోయింది. అందము, తన యొక్క మరి నటన, తను ఎంచుకున్నటువంటి సినిమా రంగము తన జీవితానికి నిజమైన సంతోషము, సమాధానం ఇవ్వలేకపోయింది. నేను ఇప్పుడు చెప్పిన ఈ ఐదు మంది వ్యక్తుల్లో అలన్ ట్యూరింగ్ సాంకేతిక పరిజ్ఞానము తనకు సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. విజి సిద్ధార్థ హెగ్దే అనేకల జీవితాల్లో వెలుగు నింపాలనుకున్నాడు, తన జీవితమే చీకటైపోయింది. తన జీవితంలో నిజమైన సంతోషం లేకుండా పోయింది. స్టీవ్ జాబ్స్ లక్షలాది డాలర్లు సంపాదించాడు, తన యొక్క ఆరోగ్యము ఆ డబ్బుతో తాను కొనలేకపోయాడు. తాను చివరికి జబ్బు బారిన పడి అర్ధాంతరంగా లోకాన్ని వదిలివేసి వెళ్ళిపోయాడు. నాలుగో వ్యక్తి మైకేల్ జాక్సన్, తాను చేసిన నృత్యము, డ్యాన్సెస్ ద్వారా ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడు. ప్రపంచం నిద్రపోయింది, తాను నిద్రపోలేకపోయాడు. ప్రపంచం సంతోషపడింది, తాను సంతోషపడలేకపోయాడు. ఐదో వ్యక్తి దివ్య భారతి, తన యొక్క నటనారంగంతో తాను భారతదేశంలో పేరు ప్రఖ్యాతులు, విస్తారంగా డబ్బు. సాజిద్ నడియావాల్ అనే వ్యక్తిని 17 ఏళ్ళకే వివాహం చేసుకుంది. అర్ధాంతరంగా తాను లోకం నుంచి వెళ్ళిపోయింది.
మానవుడు తాను ఎంచుకున్న మార్గంలో, తాను వెళ్ళే మార్గంలో నిజమైన శాంతి, సంతోషం తాను పొందలేకపోయాడు. ఎవరిస్తారు సంతోషము? ఎవరి నుండి వస్తుంది సంతోషము? ఎవరు నిజమైన సంతోషం ఇవ్వగలరు? అందుకే ఆ రాత్రి దేవదూత, ఇదిగో ప్రజలందరూ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. క్రిస్మస్ అంటే it is all about great joy. పండుగ చేసుకుంటే సంతోషం వస్తుందా? మంచి బట్టలు వేసుకుంటే సంతోషం వస్తుందా? లేకపోతే మంచి పిండి వంటలు చేసుకుంటే సంతోషం వస్తుందా? మంచి వంటకాలు చేసుకుంటే సంతోషం వస్తుందా? మంచి వస్త్రధారణ చేసుకుంటే, లేకపోతే గృహాన్ని అలంకరించుకుంటే, లేకపోతే శాంటా క్లాజ్ వస్తే, లేకపోతే క్రిస్మస్ ట్రీలు సంతోషం ఇస్తుందా? వీటి వలన ఏ సంతోషం రాదు. సంతోషం ఇచ్చే ఆ పరమాత్ముడే పాపాత్ముడైన మానవుని కలుసుకోవడానికి ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చాడు. అది క్రిస్మస్ పర్వదినం. ఎందుకు యేసుప్రభు వారు భూమిపైకి రావాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు యేసుప్రభు వారు భూమిపైకి రావాల్సిన అవసరం వచ్చిందంటే, అందుకే అవతార అనే పేరు చాలా శ్రేష్టమైంది. ఏంటి అవ అంటే? పైనుండి దిగి రావడము, అవరోహణము. తార అంటే ఒక స్టార్. ప్రభువైన యేసుక్రీస్తు వారు స్టార్కు మించినవాడు, తారకు మించినవాడు. ఆయన దేవాది దేవుడు. ఆయన మానవుని ప్రేమించి మానవుని కొరకు ఆయనే దేవుడైండి లోకానికి మానవుడుగా ఆయన దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. 2023 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు భూమిపైకి వచ్చాడనేది చాలా సత్యమండి. అందుకే ఆయనకు సత్యావతారి అని పేరు. ఈనాడు మనకున్నటువంటి జన్మదినాలు, మనం పుట్టినటువంటి తేదీలు, యేసు ప్రభు వారి జన్మదినాన్ని, ఆయన జన్మ సంవత్సరాన్ని ఆధారం చేసుకుని క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని యేసు ప్రభు వారు భూమిపైకి వచ్చాడనేది చాలా సత్యమైనటువంటి మాట. యేసు ప్రభు వారు భూమిపైకి సత్యావతారంతో వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన మానవుడిగా? ఆయన అక్కడుండి ఒక మాట చెప్పచ్చు కదా. ఏంటి కారణం అంటే, మానవులమైన మనం, రక్తమాంసం కలిగినట్టు మనము, ఈ లోకంలో చాలా భేదాలు ఉన్నాయి. ఈ లోకంలో జాతి భేదం, కుల భేదం, రంగు భేదం, మతము, ప్రాంతాలు, రకరకాల భేదాలు. అయితే మానవులమైన మనకందరికీ ఒక్క విషయంలో ఎలాంటి భేదం లేదు. మనమందరం కూడా పాపులం. ఈ మాట వింటేనే ఏదో ఒక మాట విచిత్రంగా విన్నట్లుంటుంది. ఏంటి పాపులంటే? మనమందరం కూడా పాపం చేసిన వారం. మన యొక్క జన్మతః మనం పాపులం. అంతేకాదు, మనం చేసే క్రియలను బట్టి మనం పాపులంగా తీర్చబడ్డాం. పాపాత్ముడైన మానవుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి కలుసుకోవడం అసంభవం. అందుకే మానవుడు పైకి ఎక్క వెళ్ళలేడు. దేవుడే మానవుని కోసం దిగి వచ్చాడు. ఒక గొప్ప శాస్త్రవేత్త జేమ్స్ బి ఇర్విన్ అనే వ్యక్తి, ఆయన చంద్రమండలానికి వెళ్ళాడు. చంద్రమండలానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వాహనం కూడా తిప్పాడు. అందరూ ఆయన్ని అడిగారు, అయ్యా మీరు చంద్రమండలంకి వెళ్ళొచ్చారు కదా, మీ అనుభూతి ఎలాగుంది? ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను చంద్రమండలంకి వెళ్ళి అక్కడ ఆ వాహనం జీప్ నడపడము అది గొప్ప సంఘటన కాదు, కానీ పరమాత్ముడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మానవుని కలుసుకోవడానికి భూమిపైకి వచ్చాడే, అది ప్రపంచ చరిత్రను తిరుగు రాసినటువంటి సంఘటన. The greatest event in the history of human race is that God landing on the moon, not the man landing on the moon. మానవుడు చంద్రమండలం మీద తాను దిగడం కాదు, కానీ దేవాది దేవుడు మానవుడిగా భూమిపైకి దిగడమే అది ప్రపంచ చరిత్రను తిరగరాసినటువంటి సంఘటన. దేవుడు మానవుడిగా వచ్చాడు, మానవుని కలుసుకోవడానికి, మానవుకు నిజమైన సంతోషం ఇవ్వడానికి. అదే క్రిస్మస్ యొక్క సందేశం. గొప్ప సంతోషము, మహా సంతోషము మానవునికి దేవుడు ఇవ్వడానికి దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు మానవుని ప్రేమించాడు. Christmas is all about the love and Christmas is all about giving. Christmas అంటే ప్రేమ, క్రిస్మస్ అంటే ఇవ్వడం. దేవుడు తన కుమారుని మానవుల కోసం లోకంలోనికి ఆయన ప్రాయచిత్త బలిగా ఇచ్చాడు. యేసు ప్రభువారు 2023 సంవత్సరాల క్రితం మానవుడిగా వచ్చాడు. ఆయన భూమిపైన జీవించాడు. అందుకే క్రీస్తు శకము క్రీస్తు పూర్వమని విభాగించబడింది. అంతేకాదు, మనం చాలా చోట్ల చదువుకుంటాం, చాలా చోట్ల వింటాం. మన భారతదేశంలో చాలా ఆధ్యాత్మిక చింతన ఉంది. అందుకే పరిత్రాణాయ సాధూనాం అనేటువంటి ఓ శ్రేష్టమైన మాట మనం వింటుంటాం. ఏంటి కారణం అంటే శిష్టులను, మంచివారిని, సాధువులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి. అందుకే యేసు ప్రభు వారిది విశిష్టావతారము. ఏంటి కారణం అంటే యేసు ప్రభు వారు చెడిపోయిన వారిని, యేసు ప్రభు వారు దుర్మార్గులను, యేసు ప్రభు వారు పాపులను రక్షించడానికి ఆయన భూమిపైకి వచ్చాడు. భూమిపైన సాధువులు ఎవరు లేరండి, భూమిపైన మంచివారు ఎవరు లేరు. మనమందరం కూడా చెప్పే నేను, వినే మీరు, చూచే మీరందరూ, మనమందరం కూడా పాపులమే. మనల్ని రక్షించడానికే యేసు ప్రభువారు భూమిపైకి వచ్చాడు. అందుకే ఆయనది సత్యావతారం, ఆయనది విశిష్టావతారం. ఆయన ఒక్కసారి భూమిపైకి వచ్చాడు, ఆయనది నిత్యావతారము. ఏంటి అవతారం అంటే ఆయన అవతరించాడు. అందుకే ఒక చక్కని పాట పాడతాం, అందాల తార అరుదించే నాకైన మాట. యేసు ప్రభువారు భూమిపైకి మానవుడిగా వచ్చి మానవుణ్ణి పాపం నుండి విడిపించడానికి, పాప క్షమాపణ ఇవ్వడానికి, మహా సంతోషం ఇవ్వడానికి యేసు ప్రభువారు భూమిపైకి వచ్చాడు. ఈ మాటలు వింటున్నా నీవు యేసు ప్రభువారిని, యేసు ప్రభువా నా హృదయంలోనికి రా, నన్ను అంగీకరించు, నన్ను నీ బిడ్డగా చేసుకో, ఈ ఒక్క మాట చెబితే చాలు. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. నువ్వు ఏ గొప్పగా అలంకరించుకోవాల్సిన అక్కర్లేదు, ఏ గొప్పగా పండుగను ఆచరించవలసిన అవసరం లేదు. నీవు ఉన్న స్థలంలో యేసు ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించు, నా పాపాలన్నీ కూడా నీ రక్తంలో, నువ్వు నా కొరకు వచ్చావంట, నా కొరకు చనిపోయావంట, నా కొరకు రక్తం కార్చావంట, ఆ రక్తంలో నా పాపాలన్నీ కడుగు. The Christmas is about forgiving your sins. యేసు ప్రభు నీ పాపాలు క్షమించడానికే ఆయన భూమిపైకి వచ్చాడు. అదే క్రిస్మస్ యొక్క శ్రేష్టమైనటువంటి సంతోషము, మహా సంతోషకరమైనటువంటి ఆ సందేశము ఇదే క్రిస్మస్. నేను ముగించక మునుపు ఒక చిన్న వృత్తాంతం, ఒక దృష్టాంతం, మన దేశంలో జరిగిన ఓ శ్రేష్టమైన సంఘటన చెప్పి నేను ముగించాలని కోరుతున్నాను. 2019 సంవత్సరంలో చంద్రయాన్ 2 మన వారంతా కూడా కూర్చున్నారు. ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. భారతదేశంలో నుండి మరి అక్కడికి ఆర్బిటార్కు పంపిస్తున్నారు కదా, చంద్రమండలం మీదకి వెళ్తుంది కదా, వెళ్ళిన తర్వాత చంద్రమండలం మీద నుండి ఫొటోస్ తీసి మనకు పంపిస్తుంది. అక్కడ నివాసయోగ్యంగా ఉందా, ఎలాంటి మట్టి ఉంది, ఎలాంటి రాళ్ళున్నాయి, ఎలాంటి ప్రాంతం ఉంది, అక్కడ నీరు ఉందా లేదా అని చంద్రయాన్ 2 దాదాపు 900 పైచిలుకు దాదాపుగా 1000 కోట్లతో సిద్ధం చేసి పంపించారు.
ప్రపంచమంతా ఎదురు చూస్తుంది సెప్టెంబర్ మాసము 7వ తారీఖు ఆ రాత్రి దాదాపు 1:35 దాటిన తర్వాత అందరూ గుండెలు బిగబట్టుకొని చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. పంపించబడినటువంటి ఆ యొక్క ఆర్బిటార్లోనికి వెళ్ళినటువంటి ఆ ల్యాండర్ మరి చంద్రమండలం మీద దిగింది. దిగిన తర్వాత అందులో నుంచి రోవర్ బయటికి రావాలి. చాలా మంచి పేర్లు పెట్టారు ల్యాండర్కు, రోవర్కు కూడా మన శాస్త్రజ్ఞుల పేరు. రోవర్ బయటకు రావాలా అయితే ఆ 6000 కిలోమీటర్ల నుంచి స్పీడ్ తగ్గుతూ 5000, 4000, 3000, 2000, 1000 అలాగ తగ్గుతూ 6 కిలోమీటర్ల స్పీడ్ ఇంకా కొద్ది నిమిషాలు, కొద్ది క్షణాల్లో చంద్రమండలం మీద కాలు పెడుతుంది. ఆ యొక్క ల్యాండర్లో నుంచి రోవర్ బయటకు రావాలి. రోవర్ బయటకు వచ్చిన తర్వాత చంద్రమండలం మీద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఫొటోస్ తీసి మన దేశానికి పంపిస్తుంది. ఇస్రో చైర్మన్గా ఉన్నటువంటి శివన్ గారు, భారతదేశం యొక్క ప్రధానమంత్రి మోడీ గారు, మన భారతదేశంలో మనమందరం భారతీయులంగా ఎంతో సగర్వంగా చూస్తున్నట్టు క్షణాలు. అయితే చాలా విషాదకరంగా ముగిసింది చంద్రయాన్ 2. ఆ యొక్క రోవర్కు, ల్యాండర్కు, శాస్త్రవేత్తకు కనెక్షన్ కట్ అయిపోయింది, సంబంధం తెగిపోయింది. ఇస్రో చైర్మన్గా ఉన్నటువంటి శివన్ గారు లేచి బోరున ఏడ్చారు, అయ్యో సంబంధం మరి తెగిపోయింది అని. ఒక నిర్జీవమైన వస్తువు, మాట్లాడలేని వస్తువు, 14 రోజులు చంద్రమండలం మీద ఉండేటువంటి ఒక ఆ రోవర్, ఫొటోస్ తీసి పంపించాల్సిన రోవరు కనెక్షన్ తెగిపోతేనే, సంబంధం తెగిపోతే దాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి శివన్ గారు బోరుని ఏడ్చారు. నిన్ను సృష్టించి, నీ కొరకు దేవుడిగా దిగివచ్చి, నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు రక్తం కార్చి, నీ కొరకు మరలా రానైనటువంటి యేసు ప్రభు వారు నీ గురించి ఎంతగా కన్నీరు గారుస్తున్నారో తెలుసా? ఈరోజు వస్తాడు, ఈరోజు వస్తుంది నా కుమార్తె, ఈరోజు వస్తాడు నా కుమారుడు, ఈరోజు నన్ను అంగీకరిస్తారనే ఎంతో ఆశతో నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎంతగా నీ కొరకు కన్నీరు గారుస్తున్నాడో. నీవు ఏడ్చిన దానికన్నా, నువ్వు బాధపడిన దానికన్నా, ఈ సంతోషం పొందాలని నీవు చేసే ప్రయత్నాల కన్నా నీ దేవుడు నీకన్నా ఎక్కువగా చేశాడు. ఆయన దిగివచ్చాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆ యేసు ప్రభు రాబోతున్నారు. యేసు ప్రభు రాకమునిపే నీవు ఇంకా జీవించుండగానే ఈ 2023 ఈ క్రిస్మస్ నీ జీవితంలో నిజమైన సంతోషము, మహా ఆనందము, మహా సంతోషం కావాలంటే నేడే యేసు ప్రభునందు విశ్వాసముంచు, నేడే యేసు ప్రభువును రక్షకుడు అంగీకరించు. నీకు పాప క్షమాపణ, నీ హృదయంలో గొప్ప శాంతి సంతోషము. ఎలాంటి శాంతి సంతోషం అంటే చెప్పనశక్యము, మహిమాయుక్తమైన సంతోషము నీ జీవితంలో నీవు పొందగలవు. వింటున్న ప్రియ స్నేహితులారా, ఒకవేళ ఇదేదో క్రైస్తవ మతానికి, క్రైస్తవులకు సంబంధించింది అని అనుకుంటున్నామేమో, ఇది క్రైస్తవ్యానికి సంబంధించింది కాదు. క్రైస్తవ మతము మానవుని రక్షించలేదు. ఏ మతము మానవుని రక్షించలేదు. మతము అంటే ఒక అభిప్రాయం.
మానవుడు దేవుని చేరుకోవాలని ఒక అభిప్రాయం ఏర్పాటు చేస్తున్నాడు. అందుకే యేసు ప్రభువారు ఒక మాట సెలవిచ్చారు. ఏం సెలవిచ్చారంటే, నేనే మార్గమును పరలోకం చేరుకోవడానికి. మన దేశంలో మంచి పాట పాడుకుంటాం, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. O supreme being, I'm living in unfaithful, lead me to reality. నేను అసత్యంలో జీవిస్తున్నాను. I'm living in untruthful world, lead me to reality. అయ్యా, నేను అసత్యంలో జీవిస్తున్నాను, సత్యంలోనికి నన్ను నడిపించు. నేను I'm living in darkness, చీకట్లో ఉన్నాను, నన్ను వెలుగులోనికి నడిపించు. నా దేహము ఒకరోజు చనిపోతుంది, నా జీవం విడిచిపోతుంది, అయితే నన్ను మృత్యుంజయుడిగా చేయి. ఎవరు చేయగలరు? ఎవరు వీటికి సమాధానం చెప్పగలరు? అందుకే యేసుప్రభు వారు భూమిపైన ఉన్నప్పుడు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా యందు విశ్వాసముంచువాడు వారు మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారని యేసుప్రభు వారు సెలవిచ్చారు. యేసుప్రభు వారే నిజమైన దేవుడు, యేసుప్రభు వారే నిజమైన రక్షకుడు. ఆయన మాత్రమే నిన్ను రక్షించడానికి సామర్థ్యం కలిగిన వాడు. ఈ మాటలు వింటున్న నీవెవరైనా సరే, క్రైస్తవుడు అయినా పేరుకు క్రైస్తవేతరుడైనా నేడే యేసుప్రభుని విశ్వాసం ఉంచితే నీకు రక్షణ, పాప క్షమాపణ, నిజమైన శాంతి, సంతోషం నీవు పొందగలవు. ఓ మాట చెప్పి నేను ముగించాలని కోరుతూ ఉంటున్నాను. ఈ భారతదేశంలోనికి అనేకులు వచ్చారు, అనేకులు గొప్ప గొప్పగా పరిచర్య చేశారు. విలియం కేరీ గారని ఆయన కలకత్తాలోనికి వచ్చారు. మదర్ తెరీసా గారు ఆమె కలకత్తాలో సేవ చేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ ప్రపంచంలో మరి గొప్పగా తాను అనేకులైన రోగుల మధ్యలో సేవ చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో ఎడారిగా ఉన్నటువంటి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో ఓ గొప్ప మిషనరీ వచ్చారు, సర్ ఆర్థర్ కాటన్ గారు. ఎవరు వీరు? ఎక్కడి నుండి వచ్చారు? ఎవరు వీరిని ప్రేరేపించారు? వీరందరినీ ప్రేరేపించింది ఒక్కటే, అదే క్రిస్మస్ ప్రేమ. యేసుప్రభు మా కోసం వచ్చాడు, మా కోసం ప్రాణం పెట్టాడు, మా కోసం చనిపోయాడు. ఆ ప్రేమను మేము లోకానికి పంచుతాం. వారు అనేకులకు సేవ చేసి వారు మతాన్ని ప్రకటించడానికి రాలేదు, వారి దేశాన్ని గురించి చెప్పడానికి రాలేదు. వారు వచ్చింది ప్రేమ మూర్తి, క్రిస్మస్ యొక్క అవతరణ, క్రిస్మస్ యొక్క ఆ అవతారం తార యేసుప్రభుని గురించి చెప్పడానికి లోకానికి వచ్చారు. వారు చెప్పారు, వారు లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. వారి జీవితాలు మార్చివేయబడ్డాయి. నీ జీవితం మార్చివేయబడాలని కోరుతున్నావా? సంతోషం పొందాలని కోరుతున్నావా? అయితే యేసు ప్రభు దగ్గరికి రా. ఒక్క మాట చెబితే చాలు, ప్రభా నన్ను రక్షించు, ఈ క్రిస్మస్ నా జీవితంలో నిజమైన శాంతి సంతోషము నా జీవితంలో అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధమైన నమ్మకమైన మా ప్రభువా, ఈ శ్రేష్టమైన మాటలను బట్టి మీకు వందనములు. విన్న వారిలో మీరు కార్యాన్ని జరిగించండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.